Welcome to Teachers Academy Kanigiri. Teachers Academy Kanigiri వాళ్ళంటే ఎప్పుడు ఏదో ఒక ఆఫర్స్ ఇస్తూనే ఉంటారు ఆన్లైన్ వాటి మీద. సో ఈ రోజు కూడా ఆన్లైన్ వాటి మీదే కాదండి, మనకి ఎగ్జామ్స్ పెడుతూ మనకి బంపర్ ఆఫర్ క్యాష్ కూడా ప్రకటిస్తున్నారు. అది ఎంత అంటే ట్వంటీ థౌజండ్ రూపీస్. మళ్ళీ చెప్తున్నాను, ఇరవై వేల రూపాయలు బంపర్ ఆఫర్ క్యాష్ ప్రైజ్ అండి. అది మీరు ఎలా తెలుసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు MALYADRI REDDY సార్ ఆధ్వర్యంలో జరుగుతున్న మూడు గ్రాండ్ టెస్ట్ లెవెల్ని మీరు ఖచ్చితంగా కంపల్సరీగా అటెండ్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూడు నాలుగో తేదీ గురువారం మధ్యాహ్నం సా రెండు గంటలకు, అండ్ అలాగే ఆరో తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు, ఎనిమిదో తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు మీరు ఎగ్జామ్స్ అటెండ్ చేసి ఈ ఎగ్జామ్స్లో ఎవరైతే ముందుగా ఫస్ట్ వస్తారో ఫస్ట్ వచ్చిన వాళ్ళకు మాత్రమే ట్వంటీ థౌజండ్ క్యాష్ ప్రైజ్ అనేది అందజేయడం జరుగుతుంది. ఇంతవరకు ఎవరు ఇలాంటి ఆఫర్ని ప్రకటించలేదు, ఇక మీద ప్రకటించరు బోరు కూడా. సో ఈ ఆఫర్ని మీరు యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ ఎగ్జామ్స్ ఎవరెవరికి జరుగుతాయి అంటే SGT వాళ్ళకు జరుగుతున్నాయి, పోతే SA వాళ్ళకు కూడా జరుగుతున్నాయి. SA వాళ్ళకు, SA మ్యాథ్స్ వాళ్ళకు, SA సైన్స్ వాళ్ళకు, SA సోషల్ వాళ్ళకు ముగ్గురికి జరుగుతున్నాయి. అండ్ అలాగే SGT వాళ్ళకు కూడా జరుగుతున్నాయి. ఇంకా బైలింగ్వల్ అండి, ఇది స్టేట్ లెవెల్ ఎగ్జామ్ కాబట్టి మొత్తం స్టేట్ లెవెల్లో జరుగుతున్న ఇవి బైలింగ్వల్. సో తెలుగు మీడియంలో ఉంటుంది పేపరు, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. సో రెండిట్లోనూ ఉంటుందన్నమాట. మీరు ఇది ఆన్లైన్ ఎగ్జామ్ మాత్రమే, ఆన్లైన్లో మాత్రమే రాస్తారు. ఆన్లైన్లో రాయాలంటే తెలుసు కదా, మన కనిగిరి TEACHERS ACADEMY యాప్ని ప్లే స్టోర్లో సర్చ్ చేసి డౌన్లోడ్ చేసుకొని మీరు యాప్ని ఎన్రోల్మెంట్ చేసుకోవాలండి. కేవలం ఫిఫ్టీ రూపీస్తో, కేవలం ఫిఫ్టీ రూపీస్తో మీరు యాప్ని ఎన్రోల్మెంట్ చేసుకుంటే మీరు బాగా ఎగ్జామ్ రాసి ట్వంటీ థౌజండ్ క్యాష్ ప్రైజ్ని మీరు పొందగలరు. ట్వంటీ థౌజండ్ క్యాష్ ప్రైజ్ అండి, ఫిఫ్టీ రూపీస్ ఎన్రోల్మెంట్. ఈ ఎగ్జామ్ని మీరు మీ డే టైంలో ఎప్పుడైనా రాసుకోవచ్చు, అది మీ ఇష్టం. బట్ మీరు twenty thousand rupees cash prize పొందాలి అనుకుంటే మధ్యాహ్నం రెండు గంటలకు మాత్రమే అటెండ్ చేయాలండి, అది మాత్రం మర్చిపోవద్దు. ఎన్రోల్మెంట్ ఫీజు మాత్రం ఓన్లీ ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. A P two thousand twenty five state level free grand టెస్ట్లు అండి. మొత్తం మూడు. గ్రాండ్ టెస్ట్ వన్ సోమవారం మధ్యాహ్నం రెండు గంటలకి డిసెంబర్ నాలుగో తేదీ, గ్రాండ్ టెస్ట్ టూ శనివారం మధ్యాహ్నం రెండు గంటలకు డిసెంబర్ ఆరో తేదీ, గ్రాండ్ టెస్ట్ నెంబర్ త్రీ సోమవారం మధ్యాహ్నం రెండు గంటలకు డిసెంబర్ ఎనిమిదో తేదీ. ఇంకా ఇది బోత్ SGT వాళ్ళకు, SA వాళ్ళకు, SA వాళ్ళకు మాత్రం mathematics, S A science, S A social వాళ్ళకు. అండ్ అలాగే exam paper both English and Telugu medium రెండిట్లోనూ ఉంటుంది. ఎగ్జామ్ పేపర్ అనేది బైలింగ్వల్ అనమాట. సో మీరు ఆన్లైన్లో మాత్రమే ఎగ్జామ్స్ రాస్తారు కాబట్టి మీ ఎన్రోల్మెంట్ ఫీజు అంతా fifty rupees. Google Play Store నుండి TEACHERS ACADEMY Kanigiri యాప్ అని టైప్ చేసి మీరు యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మీ నెంబర్తో రాసుకోవచ్చు. మీ ఎగ్జామ్ని మీరు వీలున్న సమయంలో రాసుకోవచ్చు అండి. కానీ మీరు చెప్పాను కదా, ట్వంటీ థౌజండ్ బంపర్ ఆఫర్ ప్రైజ్ని పొందాలి అనుకుంటే మధ్యాహ్నం మాత్రమే రెండు గంటలకు మాత్రమే మీరు ఎగ్జామ్ అనేది అటెండ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఫైనల్గా కోర్సుల కొరకు మనకి ఆన్లైన్లో ఎప్పుడూ అవైలబుల్లోనే ఉంటాయండి మన TEACHERS ACADEMYలో కోర్సెస్. సో మీరు ఏ కోర్సెస్ కావాలన్నా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ క్లారిఫికేషన్ ఉన్నా, సో వాటన్నిటికీ కావాలి అనుకుంటే మీరు మాత్రం TEACHERS ACADEMY యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you.